డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కాట్రేనికోన మండలం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఆధ్వర్యంలో నిన్న పార్లమెంట్లో ఈ మధ్య అంబేద్కర్ అంబేద్కర్ అనటం ఫ్యాషన్గా మారింది. వాళ్ళు అన్నిసార్లు అలా అనటం కంటే దేవుడి పేరును స్మరిస్తే స్వర్గంలో స్థానం దక్కుతుంది అని అమిత్ షా వ్యాఖ్యానించడం సరికాదని కాట్రేనికోన గేట్ సెంటర్లో నిలువెత్తు అంబేద్కర్ విగ్రహానికి కాంగ్రెస్ నాయకులు పాలాభిషేకం చేసి శుభ్రం చేసి విగ్రహానికి పూలమాలలు వేశారు. రైల్వే స్టేషన్లో టీ అమ్ముకునే నీ మోడీని 3 సార్లు గుజరాత్ ముఖ్యమంత్రిగా, అలాగే 3 సార్లు భారతదేశ ప్రధానిగా రాజ్యాంగబద్ధమైన పదవులను అనుభవిస్తూ పార్లమెంట్లో ఇలా మాట్లాడటం సరికాదని బీజేపీ ఎంపీ అమిత్ షాను పార్లమెంట్ వెంటనే బర్తరఫ్ చేయాలని ఆయన అన్నారు. భారతదేశ ప్రధానమంత్రి అయిన ఇందిరాగాంధీని భర్త చనిపోయిన మహిళను దేవుళ్ల గుడిలోని ప్రవేశం లేదని అన్నారు. అలాంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ద్వారా ప్రధానమంత్రి అయిందని ఈ భారతదేశ ప్రజలందరికీ దిక్సూచేనని, అంబేద్కర్ కోసం నువ్వా మాట్లాడేది, ప్రపంచ మేధావి, నవ భారత రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ దేశాల్లో కూడా అంబేద్కర్ని గౌరవిస్తారని అన్నారు. అలాంటి నువ్వు ఇలా మాట్లాడటం సరికాదని వెంటనే అంబేద్కర్కి పార్లమెంట్లో క్షమాపణలు చెప్పాలని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ముమ్మిడివరం నియోజకవర్గ convener Palepu Dharmarao, Congress party senior నాయకులు కంచు స్తంభం సోని, లంకే నాగరాజు, మల్లాడి శ్రీను, మల్లాడి గోపి, చెల్లూరి బాలకృష్ణ, నవుడూరి శ్రీనివాసరావు, పాలెపు ధర్మరాజు, పాలెపు శ్రీనురాజు తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అంబేద్కర్ అవమానించిన అమిత్ షా, అంబేద్కర్ అవమానించిన అమిత్ షా, అంబేద్కర్ అవమానించిన అమిత్ షా.